ఓ my God, అసలు ఇది మీషోనా లేక ఒక మినీ బొటిక్ అనిపించిందండి. ఈ డ్రెస్సెస్ రిసీవ్ చేసుకున్నాక నాకైతే మైండ్ బ్లాక్ అయిందనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో గైస్. ఇవైతే meeshoలో కొత్తగా లాంచ్ చేశారనమాట. బ్యూటిఫుల్ మగ్గం వర్క్ మ్యాక్సీ డ్రెస్సెస్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నాను అండి. ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. అది కూడా మనకి వెరీ బడ్జెట్ లో అయితే వస్తున్నాయి. సో ఈ వీడియోలో నేను టూ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ మ్యాక్సీ డ్రెస్సెస్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నానండి. సేమ్ ప్యాటర్న్ లోనే నేను టూ కలర్స్ అయితే లాంచ్ చేశారనమాట. ఆ టూ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ మాత్రం అద్రిపోయాయి అనమాట. Peacock green and wine colour లో అయితే లాంచ్ చేశారండి. బట్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. సో సిస్టర్స్ ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, సో ఫస్ట్ వచ్చేసి నేను పీకాక్ గ్రీన్ లో అయితే తీసుకున్నానండి. ఈ కలర్ అయితే ఆర్డర్ చేశాను. రిసీవ్ చేసుకున్నాక షాక్ అయినమాట. అందుకే క్వాలిటీ నచ్చేసి వైన్ కలర్ కూడా ఆర్డర్ చేశాను. వైన్ కలర్ అయితే మా సిస్టర్ కోసం అయితే తీసుకున్నాను అనమాట. సో తనకు కూడా చాలా అంటే చాలా నచ్చేసిందండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. బయట ఇలాంటి మనకి 3K 4K అయితే ఉంటాయి. బట్ meeshoలో మనకి జస్ట్ 1000 బిలోలోనే వస్తున్నాయి అనమాట. 980 950 ఆ రేంజ్ లో అయితే వచ్చిందండి. అద్రిపోయినాయి అనమాట క్వాలిటీ అయితే. అసలు ఈ కలర్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, పీకాక్ గ్రీన్ అనమాట. చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇటు పర్టికులర్ గా ఈ కలర్ ఎవరు వేర్ చేసినా కానీ చాలా షైనీగా అయితే ఉంటారనమాట. సో ఫేస్ లో అనేది ఒక గ్లో అయితే వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా. సో ఎప్పుడు కూడా ఈ కలర్ నచ్చితే మాత్రం నేను కంపల్సరీ ట్రై చేస్తానండి. ఈ కలర్ లో ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా సరిపోవు అనమాట. నాకైతే అంత నచ్చేసింది. అసలు యోక్ పార్ట్ చూసారు కదా, హైలైట్ మాత్రం యోక్ పార్ట్ అని చెప్పాలండి. అంత గ్రాండ్ గా మగ్గం వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. కర్దానా beads, white colour pearls with sequence work అనేది వస్తుంది. హ్యాండ్స్ కి బోర్డర్ లో కూడా ఇలాగే మగ్గం వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్లీ మనకి ప్యూర్ జార్జెట్ లో అయితే వస్తుందండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉందన్నమాట. ఒక బ్రాండెడ్ డ్రెస్ లాగా అయితే ఉంది. వేస్ట్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్ కూడా చూసారు కదా, చాలా నీట్ గా అయితే ప్రొవైడ్ చేశారనమాట. బొటిక్ లో ఎలా కస్టమైజ్ చేయించుకుంటామో సేమ్ అలాగే ఉంది. అసలు ఫ్లేర్ అయితే 18 మీటర్స్ వరకు అయితే వస్తుందండి. చాలా హెవీ గేర్ అయితే వచ్చిందనమాట. లైనింగ్ కూడా చాలా క్వాలిటీగా అయితే వచ్చింది. సో ఫ్రిల్స్ చూసారు కదా, చాలా నీట్ గా అయితే ప్రొవైడ్ చేశారు. ఇన్స్టాలో ఒక రేంజ్ లో వైరల్ అవుతున్న డ్రెస్సెస్ అనమాట ప్రెసెంట్ అయితే. సో కంపల్సరీ ట్రై చేయండి. ఈ మంత్ లోనే మనకి meeshoలో అయితే లాంచ్ చేశారు. ఇవి బర్త్డే పార్టీస్ కైనా లేదా రిసెప్షన్స్ కి లేదా మెటర్నిటీ షూట్స్ కి, ఫోటో షూట్స్ కి కూడా చాలా బెస్ట్ అని చెప్తానండి. ఎందుకంటే అంత హెవీ గేర్ అయితే వచ్చాయి. బయట ఇలా ఫోటో షూట్స్ కి ఎంత కాస్ట్ ఉంటాయో మీ అందరికీ తెలుసు అవుట్ ఫిట్స్ అనేవి. బట్ meeshoలో మనకి అండర్ 1000 లోనే వస్తుంది అనమాట. సో కంపల్సరీ ట్రై చేయండి. ఫోన్ పే ఆప్షన్ ఉంటే ఫోన్ పే చేసుకోండి. ఇంకా కొంచెం ప్రైస్ కూడా తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అసలు ఈ కలర్ చూడండి గైస్, డార్క్ వైన్ కలర్ లో అయితే వస్తుంది అనమాట. సో మా సిస్టర్ కోసం అయితే తీసుకున్నాను. ఎప్పుడు చూసినా అవుట్ ఆఫ్ స్టాక్ లో అయితే ఉంటాయి. ఇప్పుడు చూపించే లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో సింగిల్ లింక్ మాత్రమే ఉంటుందండి. ఆల్ డ్రెసెస్ లింక్ అయితే ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే meeshoలో ఓపెన్ అవుతుంది అనమాట. వీటికి రిలేటెడ్ గా మనకి ఈ మంత్ లో లాంచ్ చేసిన బ్యూటిఫుల్ కలెక్షన్ లింక్స్ కూడా యాడ్ చేస్తానండి. చెక్ చేసి మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మనకి meeshoలో విత్ ఇన్ 2 డేస్ లోనే లాంచ్ చేస్తున్నారనమాట. ఎప్పటికప్పుడు నేను meeshoలో ఆర్డర్ చేసి రివ్యూస్ పోస్ట్ చేస్తూనే ఉన్నానండి. చాలా వరకు అయితే పోస్ట్ చేశాను. సో ఎవరైనా చూడని వాళ్ళంటే ప్లీజ్ చూడండి, మీకైతే డెఫినెట్లీ యూస్ఫుల్ అవుతాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ మనకి హైప్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. సో దాని మీద క్లిక్ చేస్తే ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతాయి. సో ఈ కలర్ కూడా చూసారు కదా, టూ కలర్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయండి. మీ వార్డ్రోబ్ లో కంపల్సరీ ఉండాల్సిన డ్రెస్సెస్ అన్నమాట.
అది కూడా బ్యూటిఫుల్ కలర్స్. ఇది కూడా సేమ్ మోడల్ అయితే ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా గ్రాండ్ గా మనకి మగ్గం వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ లో అయితే మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఫస్ట్ డ్రెస్ ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది అనమాట. బట్ కలర్స్ అయితే డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. టూ కలర్స్ కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. మీకు నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. సిస్టర్స్ ఉంటే డెఫినెట్లీ రెండు తీసుకోండి. మీరు ఇంకా అనార్కలి సూట్ లాగా యూస్ చేసుకోవాలి అనుకుంటే ఈ డ్రెస్సెస్ కి మీరు గోల్డ్ కలర్ దుపట్టాతో పేరప్ చేసుకోండి. ఎక్సలెంట్ గా అయితే ఉంటాయి అనమాట. ఒక అనార్కలి సెట్ అయితే క్రియేట్ అయిపోతుంది. సో ట్రెడిషనల్ లుక్ కూడా వస్తుంది. సో ఇదైతే వెకేషన్స్ కి, ట్రిప్స్ కి వెళ్లే వాళ్ళ కోసం అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనకి ఇది ప్రీవియస్ డేస్ లో 750 ఆ రేంజ్ లో అయితే ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు మనకి meeshoలో జస్ట్ 470, 450 రూపీస్ కి అయితే వస్తుంది. అండ్ రీసెంట్ గానే కలర్ ఆప్షన్స్ కూడా లాంచ్ చేశారనమాట. అందుకే వెంటనే ఆర్డర్ చేసి రివ్యూ అనేది షేర్ చేస్తున్నాను. సో ఇది ట్రిప్స్ కి వెళ్లే వాళ్ళకైతే డెఫినెట్లీ యూస్ఫుల్ అవుతుంది. At the same time stylish look కూడా వస్తుంది అనమాట. ఒక స్టైలిష్ ఫ్లోరల్ మ్యాక్సీ డ్రెస్ అనమాట. Royal blue with white colour combination లో అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ అయితే డిజైన్ చేశారు. హైలైట్ మాత్రం waist part and hand part అనమాట. హ్యాండ్స్ అయితే మనకి బుట్టా స్లీవ్స్ అయితే ఇచ్చేసారండి. అండ్ టై చేసుకోవడానికి టాజల్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. అందుకే స్టైలిష్ గా అయితే ఉంటుంది. ఈ మోడల్ లో మనకి ఫైవ్ కలర్స్ అయితే లాంచ్ చేశారు. అవి కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. సో వేస్ట్ పార్ట్ చూసారు కదా, చాలా స్ట్రెచబుల్ అయితే ఉంటుంది. చాలా థిక్ గా అయితే ప్రొవైడ్ చేశారండి. ఇంత తక్కువ కాస్ట్ కి ఇంత క్వాలిటీ వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. డ్రెస్ కి వచ్చిన బార్డర్ చూసారు కదా, ఫ్రిల్స్ కూడా చాలా నీట్ గా అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ చాలా స్టైలిష్ లుక్ అయితే ఉంటుంది అనమాట. XL వరకు అయితే ఉన్నాయన్నమాట సైజెస్ అనేవి. సో డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ కాలేజ్ కి వేసుకున్నా కూడా చాలా స్టైలిష్ అండ్ కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీడియో నచ్చితే please do like, share and subscribe for more. Thanks for watching.